టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో శ్రేయస్ అయ్యర్ది చాలా కీలకమైన పాత్ర. మిడిల్ ఆర్డర్లో తనదైన బ్యాటింగ్తో అద్భుతంగా ఆడి ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో తనదైన పాత్రనైతే శ్రేయస్ అయ్యర్ పోషించగా, ఆ తర్వాత జరిగిన ఐపీఎల్లోనూ పంజాబ్ కింగ్స్ కెప్టెన్సీ పగ్గాలు చేపట్టి ఏకంగా ఫైనల్కు తీసుకెళ్లగా బ్యాటింగ్లోనూ మెరుపులు మెరిపించిన శ్రేయస్ అయ్యర్ ప్రస్తుతం అయితే టీమిండియా T20 జట్టులో చోటు కోసం వెయిట్ చేస్తున్నాడు. సో సెప్టెంబర్లో మనకు ఆసియా కప్ జరగబోతున్న నేపథ్యంలో మరికొన్ని గంటల్లోనే బీసీసీఐ టీమిండియా స్క్వాడ్ని అయితే వెల్లడించబోతుంది. ఈ క్రమంలో శ్రేయస్ అయ్యర్ చోటుపైన అయితే చాలా సందేహాలు నెలకొన్న క్రమంలో మాజీ ఆటగాడైన ఆకాష్ చోప్రా కీలకమైన కామెంట్స్ అయితే చేశాడు. ఆకాష్ చోప్రా మాట్లాడుతూ ఏమన్నాడంటే, శ్రేయస్ అయ్యర్ గురించి ఖచ్చితంగా చర్చ జరగాలి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ మధ్య ఓవర్లలో అయ్యర్ ఏ విధంగా బ్యాటింగ్ చేశాడో అందరం చూసాం. ఆ టోర్నీలో అతడి కంటే గొప్పగా బ్యాటింగ్ ఎవరు చేయలేకపోయారు. ప్రత్యర్థిని ప్రెజర్లోకి నెట్టగలడు, అవసరం అనుకున్నప్పుడు బౌండరీలు బాదగలడు. అంతేకాదు మరో ఎండ్లో ఉన్న బ్యాటర్ పైన ఒత్తిడి పడకుండా ఆడే క్యాపబిలిటీ ఉన్న ప్లేయర్ శ్రేయస్ అయ్యర్. ఖచ్చితంగా ఇతను ఈసారి ఆసియా కప్లో ఆడాల్సిన ప్లేయరే. భారత T20 జట్టును ఐపీఎల్ పర్ఫార్మెన్స్ ఆధారంగానే ఎంపిక చేస్తున్నట్లయితే మాత్రం శ్రేయస్ అయ్యర్ ఖచ్చితంగా ఆసియా కప్ స్క్వాడ్లో ఉండాల్సిన ప్లేయరే. అతన్ని ఖచ్చితంగా ఎంపిక చేయాల్సిందేనని ఆకాష్ చోప్రా కామెంట్స్ చేశాడు.